చాలా రోజులైంది టమాటా పచ్చడి తినాలనిపిస్తుంది. సో అన్నీ కట్ చేశాను. మన ఛానల్లో ఆల్రెడీ టమాటా పచ్చళ్ళు చాలా రకాల్లో ఉన్నాయి. ఇప్పుడేమో సింపుల్గా ఒక ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. ఇది గిన్నె పెట్టాను, దీంట్లో కొంచెం ఆయిల్ వేయండి, కొంచెం సరిపోతుంది టమాటాలు మగ్గడానికే. ఫస్ట్ ఇందులో వెల్లుల్లి, నేను తీసుకుంది ఒక అరకిలో టమాటాలకి ఒక పదిహేను ఇరవై వెల్లుల్లి. అలాగే కారంకి తగ్గట్టుగా మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి చూసి వేసుకోండి. నేనైతే ఒక పన్నెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసేసి టమాటాలను కట్ చేసి పెట్టుకున్న వాటిని కూడా ఇందులో వేసేస్తున్నా. ఇందులోనే ఒక కట్ట కొత్తిమీరని మంచిగా కడిగేసి వేసేయండి. సింపుల్ ప్రాసెస్, నో డౌట్గా బాగుండే కాంబినేషన్ అన్నమాట. మొత్తం అన్నీ వేసేసి ఇందులోనే కాస్త ఉప్పు కూడా ఉప్పు కూడా వేస్తే తొందరగా మగ్గుతుంది. కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి ఇలా కలిపేసి మూత పెట్టేస్తే చిన్న మంటలో మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ధనియాలు, పల్లీలు, జీలకర్ర, మెంతులు అవన్నీ తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీకు మళ్ళీ కనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని పల్లీలు తీసుకున్నాను, సగం గుప్పెడు పల్లీలు, అలాగే ధనియాలు, మెంతులు. ఇవి కొంచెం వేగాక జీలకర్ర వేద్దాం. ఇప్పుడు ఇందులో సగం స్పూన్ జీలకర్ర వేసి కొంచెం జీలకర్ర వేగాలి. తర్వాత గుప్పెడు నువ్వులు, నువ్వులు ఎక్కువ వేసుకుంటే పచ్చళ్ళు బాగుంటుంది. నువ్వుల్ని చక్కగా వేయించాలి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. కొంచెం చల్లగా అయిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి కూడా చూడండి టమాటాలు బాగా మగ్గుతున్నాయి. మూత పెట్టేసాం కదా, ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తాయి టమాటాల నుండి. ఇప్పుడు మూత తీసేసి కొంచెం ఆ వాటర్ దగ్గరకు వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా వేంపుకున్న వాటిని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఫస్ట్ ఒకసారి వీటిని పౌడర్ చేసుకున్న తర్వాత టమాటాలు బాగా దగ్గరగా ఉడికాక అప్పుడు ఇందులో వేయాలి. దీన్ని ఫస్ట్ మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా ఫస్ట్ దీన్ని మనం పౌడర్ చేసేసుకోవాలి.
టమాటాలు ఇంకొంచెం దగ్గరికి రానివ్వాలి. ఇలా టమాటాలు దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసేసి, టమాటాలు కాస్త ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేస్తే సాఫ్ట్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. అలా అని మొత్తం ఫైన్ పేస్ట్ చేసుకోకూడదండి. ఎప్పుడు పచ్చడి కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. కుదిరితే కనుక రోట్లో వేసి దంచితే ఇంకా సూపర్గా ఉంటుంది. లాస్ట్లో తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవడమే. కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి జస్ట్ తాలింపు చేసుకోవడమే. అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవడమే. ఇలా పచ్చడి మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు చేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న పచ్చడి ఫోర్ ఫైవ్ డేస్ మంచిగా అసలు ఏం పాడవదు. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఇలా సింపుల్గా పచ్చడి చేసేసుకోవచ్చు. రెసిపీని ఫాలో అయిపోండి. మళ్ళీ ఇంకొన్ని రెసిపీస్తో కలుద్దాం. Take care, bye.